ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఏం స్వామి, ఎప్పుడు కామ్యాలు ముహూర్తాలేనా? జ్ఞాన సంబంధమైన విషయాలు మీరు చర్చించరా? మాకు తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉన్నా మీలాంటి వారి దగ్గర మేము గ్రహించాలని అనుకుంటున్నాము. అందరూ కామ్యకర్మల కోసం చేయరు కదా. బ్రహ్మజ్ఞాన సాధన చేసేటటువంటి వారు, స్వరూపజ్ఞానం కోసంగా తపించేటటువంటి వారు, జీవితము ఆత్మజ్ఞాన ఉద్దేశ్యమే కదా అనేటటువంటి ఆ యోచన ఉన్న వారి కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. అనేక మంత్రాలు ఉన్నాయి. ఇక్కడ తేజో బిందోపనిషత్తులోని వాణి నేను ఇక్కడ మీకు వినిపిస్తున్నా. ఈ అనుష్ఠానం గురువు ద్వారా గ్రహించాలి ఈ మంత్రాన్ని. నేను చెప్తాననుకోండి, కానీ గురువు ద్వారా గ్రహించినటువంటి వారు ఎంత ఉత్కృష్ట స్థితి కలుగుతుందో అనేది మనకు ఈ మంత్రార్థం చెప్తుంది. అహం బ్రహ్మాస్మి మంత్రో అయం దృశ్య పాపాం వినాశయేత్. అహం బ్రహ్మాస్మి, అదేమిటండి సన్యాసులు కదా చేసేది అని అనుకోవచ్చు. సత్ మీద నీకు ప్రేమ ఉంటే నువ్వు సన్యాసివే. సత్పదార్థం వైపు నీ దృష్టి ఉంటే నువ్వు సన్యాసివే. అర్థమవుతుందా? విషయవాంఛలు లేకుంటే నువ్వు సన్యాసివే. కేవలం కాషాయ వస్త్రములు ధరించి వ్యాపారాలు చేసుకునేవాళ్ళు సన్యాసులు కాదు సుమా. సత్ ప్లస్ న్యాస అన్న, సత్పదార్థమనందు న్యాసించటం, ఉండటం, త్యాగము అన్నాడు. అన్నింటినీ త్యాగం చేసిన వాడిని సన్యాసి అంటారు. వస్త్రాలంకరణ చేసుకున్న వారిని కాదు. వస్త్రాలని నేటి కాలంలో చూస్తున్నారు కనుక చెప్తున్నా. పేరుకి వస్త్రాలు కాషాయం, కానీ సంపదలు కోట్ల సంపదలు కాదు. అదేమంటే మేము పరోపకారం చేయటానికండి అన్నారు. ఆ మాటతో భోగాలు అనుభవిస్తూ ఉంటారు. భోగి సన్యాసి కాడు, త్యాగి సన్యాసి అవుతాడు. సర్వారంభ పరిత్యాగి, అన్నిటినీ త్యాగం చేసినటువంటి వాడు. అలాంటి వారు ఎవడైనా సరే వాంఛల్లేవా, ఈ ప్రపంచమంతా వ్యర్థమా, నేను వచ్చింది దేనికోసం అనే దృష్టి కలిగినటువంటి వారు ప్రతి ఒక్కడు ఎవడైనా సరే ఆ భావన ఉన్నవాడు అహం బ్రహ్మాస్మి అనే మంత్రాన్ని జపం చేసేవనుకు రోజుకు వెయ్యి సార్లు పాపం వినాశయేత్, మురికిపోతుంది. ఇక్కడ పాపం అంటే ఏదో దౌర్భాగ్యమైనటువంటి ఏదో అనుకోవద్దు. పాపం అంటే మురికి. నిషిద్ధ కర్మానుష్ఠానం వల్ల ఏర్పడినటువంటి మాలిన్యమే పాపం, అది తొలగిపోతుంది. అహం బ్రహ్మాస్మి మంత్రో అయం దేహ దోష వినాశయేత్. అహం బ్రహ్మాస్మి మంత్రో అయం జన్మ పాప వినాశయే. అనేక జన్మల్లో నువ్వు కొని తెచ్చుకున్నటువంటివి, చేసినటువంటివి శారీరకమైన దోషాలు, శారీరకం ద్వారా చేసిన పాపాలు, మానసికం ద్వారా చేసినటువంటి, వాచకము ద్వారా చేసినటువంటి ఏ తత్ మాలిన్యముందో అదంతా కూడా ఈ అహం బ్రహ్మాస్మి అనే మంత్రం చేత పూర్తిగా తొలగిపోయి కడిగిన ముత్యం వలె ప్రకాశిస్తాం. అలాగే అహం బ్రహ్మాస్మి మంత్రో అయం ద్వైత దుఃఖ వినాశనం. మన దుఃఖానికి కారణము రెండవ పదార్థం ఉండటమే. ఎందుకు? ద్వితీయాద్వయం భవతి అన్నాడు. రెండో వస్తువు ఉన్నప్పుడే భయం కలుగుతుంది. అలాంటి భయాన్ని తొలగించేటటువంటి మంత్రం ఏదంటే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమును. అహం బ్రహ్మాస్మి మంత్రోగయం వేద బుద్ధి వినాశయేత్. సమస్త యొక్క దోషాలకు కారణం భేదబుద్ధి. జ్ఞానం లభిస్తే ఎట్లుంటుంది? అభేద దర్శనం జ్ఞానం అన్నాడు. జ్ఞానం అంటే ఏంది? అభేద దర్శనం. ఇక భేదత్వం కనిపిస్తుంది, వాడికంతా ఏకం కనిపిస్తుంది. అలాంటి ఏకభావన కలగాలి అంటే అహం బ్రహ్మాస్మి మంత్రో అనుష్ఠానం, ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయటం. అహం బ్రహ్మాస్మి మంత్రో గయం చిత్త దుఃఖ వినాశయేత్తు. మనసులో ఉన్న అనేకమైన దుఃఖములన్నీ కూడా తొలగిపోతాయి, వ్యాధులు తొలగిపోతాయి అన్నారు. మనోవ్యాధులు ఎన్నో ఉంటాయి. మనోవ్యాధికి మందే లేదంటారు కదా పెద్దలు, అలాంటి వ్యాధి కూడా నయమైపోతుంది. కామాధీశ ఆన్యే దక్షణాతు, కోరికలు నిన్ను హింసిస్తూ ఉంటాయి. ఆ కోరికలు ఈ మంత్ర అనుష్ఠానం చేత తక్షణమే నశించిపోతాయన్నాడు. క్రోధం వృత్తి వినాశయేత్, క్రోధం కలుగుతుంది. ఆ క్రోధం అనేటటువంటి వృత్తి ఉంది చూశారు, ఆ వృత్తి నశించిపోతుందన్న. చిత్తవృత్తి వినాశయేత్, మనకి యోగం చేస్తే ఏం లభిస్తుందన్నారు? చిత్తవృత్తి నిరోధకములు వేద మనకు యోగం అంటే. అక్కడ ఆ చిత్తము వృత్తి ఈ రెండు కూడా నశించిపోతాయి. అర్థమైందే? చిత్తవృత్తులు నశించిపో చిత్తవృత్తులు నశించిపోతే నిశ్చలమైపోతుంది మనసు. నిశ్చలమైన మనసు అమనస్కం చెందుతుంది. అమనస్క మనసు పరబ్రహ్మ స్థితికి తీసుకెళ్తుంది. అహం బ్రహ్మాస్మి. అలాగే సంకల్పాధీనాత్తు దుష్ట సంకల్పములన్నీ కూడా నశించిపోతాయి. సత్సంకల్పములన్నీ కూడా నీకు వృద్ధి చెందుతాయి అన్నారు. అలాగే కోటి దోషాలు వెళుతాయి అన్నారండి. ఒకటి కాదు, కోటి దోషాలన్నీ కూడా సర్వము ఇంత ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క అజ్ఞానం జ్ఞానం అజ్ఞానం వినాశయేత్, అజ్ఞానం నశించిపోతుంది, జ్ఞానం ప్రకాశిస్తుంది. లోకజయప్రద, లోకాన్ని జయించిన వాడవుతావు నువ్వు. లోకాన్ని జయించటం అంటే ఏమిటి? దేనికి నువ్వు ఇక చెలించవు, నిశ్చల స్థితికి వస్తావు. ఇక లోకంలో ఉండేటటువంటి కామక్రోధ మదమాత్సర్య ఈర్ష్యా ద్వేష అసూయ దంభ దర్ప అహంకారాది గుణములన్నీ నిన్ను బంధించలేవు. అప్పుడు జయించిన వాడు అవుతావా లేదా? కనుక ఇక అఖండమైన సుఖం ప్రాప్తిస్తుంది. సద్యో మోక్షమాప్నోతి నాస్తి సందేహాం మన్వ పీతాం. మోక్షమని మోహము నశించటే మోక్షం అని చెప్పుకుంటాం మనం. ఆ మోహం అనేటటువంటిది క్షయించి నీ జన్మ చరితార్థమవుతుంది. అదే చెప్తున్నాడు, సప్తకోటి మహామంత్ర జన్మకోటి శతప్రదహాం. ఏడు కోట్ల మంత్రాలకు శిరోమణి లాంటిది ఈ అహం బ్రహ్మాస్మి అనే మంత్రం. దీన్ని జపం చేసుకుంటే శ్రద్ధగా గురువు ద్వారా గ్రహించి రోజుకొక్క వెయ్యి సార్లు చేయండి, నలభై రోజుల్లో మీకే తెలుస్తుంది నాయన. నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, నేను పూర్వం కూడా చెప్పినాను. ఆధ్యాత్మికత అంటే అనుష్ఠానం, విని వదిలేస్తేమీ ఉండదు. గురువు ద్వారా చెప్తారు. ఇప్పుడు గురువు ఎందుకు చెప్తాడంటే గురువు బుద్ధి నిశ్చలంగా ఉంటుంది, వారు చెప్పినటువంటి విషయాన్ని గ్రహిస్తాడు. చూడండి, ఇనుము ఉందా? ఇనుము ఆకర్షిస్తుందా? లేదు. అయస్కాంతం ఆకర్షిస్తుంది. అంటే అయస్కాంతంలో ఉండేటటువంటి అణువుల నిర్మాణం ఒక క్రమబద్ధీకరణలో ఉంటుంది.
ఇనుములో విచ్ఛిన్నంగా ఉంటాయి. మనం బాల్యంలో చదువుకున్నాం కృత్రిమ అయస్కాంతాన్ని చేయటం. ఒక అయస్కాంతాన్ని తీసుకొని ఒక ఇనపు దాని మీద పెట్టి మనం ఇలా రగడం చేసినప్పుడు, దాన్ని రాపిడి చేసినప్పుడు దాని లక్షణాలు కూడా వస్తాయన్న. అలాగా గురువు అనేటటువంటి వారి దగ్గర చిత్తము నిశ్చలంగా ఉంటుంది. వారు దేనికి ఆశించరు, దేన్ని ఆశించరు. వారి నిరంతరము పరమాత్మ మీదే దృష్టి ఉంటుంది. ఆ పరమాత్మ మీద దృష్టి ఉన్నప్పుడు మనసు ఏమవుతుంది? ఏకాగ్రత స్థితికి వస్తుంది. మనోబుద్ధులు అతన్ని వేడించు. అట్టి పరమగురువుల ద్వారా, సద్గురువుల ద్వారా నువ్వు ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని గ్రహించినావనుకోండి, నీకు ఆ లక్షణాలు వస్తాయి. బాగా వేడి చేసినావు పాలు, గోరువెచ్చనైంది శిష్యుడు గురువు దగ్గరికి వెళ్తే తోడు పెడతాడు. తోడు అంటే ఏది? దానికి తోడు. అలా పెట్టిన వెంటనే ఏమవుతుంది? ఓ పన్నెండు గంటలకు పద్నాలుగు గంటలకు స్వచ్ఛమైన ఏ తోడు నుంచే తెచ్చుకొచ్చావో ఆ పెరుగు ఎలా గట్టగట్టి పడుతుందో అలాగే ఇవన్నీ కూడా గట్టగడతాయి. అందుకని అభ్యాసం చేసేవాడికి గురువు ఉపదేశం ఉండాలి. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఇదే. కనుక సర్వమంత్రాన్ ముత్సృజ్య ఏతన్మంత్రాంగం సదా సదాభ్యాసేత్. ఒక్క మాట చెప్తుంది తేజోబిందోపనిషత్తు. ఒరే పిచ్చివాడా, సమస్త మంత్రములన్నీ త్యజించేయన్నాడు, తీసిపారేయన్నాడు. ఒక్క ఏకతన్మాత్రగం, ఒక్క ఈ అహం బ్రహ్మాస్మనే మంత్రాన్ని మాత్రమే గ్రహించి నిరంతరం జపం చేసి జన్మను చరితార్థం చేసుకో అని మనకు ఈ గొప్ప ఉపనిషత్తు చెప్తుంది. కనుక ఈ విషయాన్ని గ్రహించి, ఇది కేవలము నేను ఈ వీడియో చూడరని నాకు తెలుసు, కానీ భక్తి శ్రద్ధలో ఉన్నవాడు, పరతత్వాన్వేషణ చేసేటటువంటి వాడు, పరతత్వం చేరుకోవాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వాడు ఒక్కడు లభించినా చాలు. ఎందుకంటే మనుష్యాణం సహస్రేషు అన్నాడు. వేల కొలదిలో ఒకానొకడు మాత్రమే నన్ను తెలుసుకోవాలి అని ప్రయత్నం చేస్తాడు. అలా ప్రయత్నం చేసిన వేలల్లో ఒకడు మాత్రమే నా యథా స్థితిని, తత్వాన్ని గ్రహించగలుగుతాడని కృష్ణ పరమాత్మ చెప్తాడు. అందుకని నువ్వు ఈ విషయాన్ని నువ్వు ఎంత ప్రబలం చేసినా సరే ఆ అర్హత కలిగినటువంటి వాడు మాత్రమే దీన్ని గ్రహిస్తాడు. అన్యులు గ్రహించలేరు. ఆ ఏదో చెప్తుంటారులేండి, అవన్నీ మొత్తం కోతలు, వాటి వల్ల ప్రయోజనం లేదు, ముందు మనం భుక్తి కలవాలి కదా అని వాడిని మాయ అలా లాక్కుని వెళుతూ.
కనుక ఈ అభ్యాసం ఇక ఏ మంత్రాలను చేయబలేదు. నే సుమా బ్రహ్మజ్ఞాన సాధన చేసేటటువంటి వారు, పరతత్వం కోసంగా తపించేటటువంటి వారు, మానవుణ్ణి ఉద్ధరింపజేసేది ఒక్క బ్రహ్మజ్ఞానమని మాటకు ముందు అంటుంటారు కదండి, ఆ ఇది పెద్ద బ్రహ్మ విద్య అని అంటుంటారు. అలాంటి వారికి ఇది బ్రహ్మ విద్య. అలాంటి బ్రహ్మ విద్యాభ్యాసం చేసేటటువంటి వారి కోసంగా నేను ఈ వీడియో చేసింది. అన్యులు గ్రహించలేరు దీన్ని. ఏదో దీనివల్ల కామ్యం వచ్చి పడిపోతుంది, లక్షలు వచ్చిపోతాయి, కోట్లు వచ్చిపోతాయి ఈ మంత్రానుష్ఠానం చేస్తే అని అడ్వర్టైజ్మెంట్ నేను చెప్పటం వారి కోసం కాదు ఇది. నిరంతరం భగవద్భక్తి కలిగినటువంటి వారు, పరమాత్మ తప్ప అన్య వస్తువులు రుచించనటువంటి వారు. స్వామి ఉంటారా అలాంటి వారంటే తప్పు నాయన, ఉంటారు. ఈ మంత్రానుష్ఠానం ప్రతిరోజు కనీసం ఒక్క వెయ్యి సార్లు పది మాలలు అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి. ఏకాగ్రత కుదిరిందే పదిసార్లకే నేను మౌనం అయిపోతా, మనసు నిశ్చల స్థితికి వస్తుంది. వెయ్యి సార్లు చే ప్ర ప్రథమంలో చేస్తా వెయ్యి సార్లు. అభ్యాసం రాను రాను కొందరు పది సార్లకి, మరి కొందరు వంద సార్లకి ఆ ఆనందంలో వెళ్ళి మనసు నిశ్చల స్థితికి వస్తుంది. అహం బ్రహ్మ, అహం బ్రహ్మ. అద్భుతమైనటువంటి సాధన. కనుక బ్రహ్మ విద్యా జిజ్ఞాసులకై ఈ మంత్రాన్ని మీకు నేను తెలియచేశాను. ఈ విషయాల్లో ఏదైనా మీకు సందేహాలు ఉంటే double nine triple six nine zero two four six call చేసి మీ సందేహ నివృత్తిని చేసుకోండి. చూశారా, ఆ అహం బ్రహ్మాస్మి అనే మంత్రాన్ని మీకు చెప్పిన తర్వాత నా హృదయం ఆ నిశ్చలమైనటువంటి స్థితికి లాగబడుతూ ఉంటుంది. కనుక అందరూ గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.